అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పారు రైతులందరికీ కూడా. మరి భారీ శుభవార్త నేపథ్యంలో రైతులకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇస్తానన్నటువంటి హామీ ప్రకారం ప్రతి రైతుకు కూడా మనకు సంవత్సరానికి 20,000 రూపాయలను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక దాని ప్రకారం ఇప్పుడు తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ఆయన సిద్ధమైపోయారనమాట. మరి తొలి విడత కింద దాదాపు 6,500 రూపాయల నుంచి 10,000 రూపాయల మధ్యలో విడుదల చేస్తామని చెప్తూ ఉన్నారు. మరి దీనికి సంబంధించి నెల 30 నుంచి కూడా రైతులకు యొక్క డబ్బుల కోసం ఎవరైతే కొత్త రైతులు ఉంటారో వారు అప్లై చేసుకోవడానికి, అలాగే ఎవరైతే మనకు ఇప్పటికే గత ప్రభుత్వం నుంచి rythu bharosa పీఎం కిసాన్ పొందుతూ ఉన్నారో ఆ రైతులు వారికి అప్లై చేసుకోవడానికి కూడా మనకు అవకాశం అయితే ఇచ్చారనమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి తప్పకుండా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే మీరు వెంటనే ఇలా చేసుకోవాలి. మీరు ఏం చేస్తే ఈ యొక్క డబ్బులు వస్తాయి, మరి ఎవరికి వస్తాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. మరి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడటం వల్ల ఏంటంటే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలియవు అనమాట. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేయడానికి ఆయన ఆల్మోస్ట్ గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి 9,400 కోట్ల రూపాయలను సిద్ధంగా ఉంచినట్లు కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి 9,400 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మనకు డబ్బులను అయితే విడుదల చేయడానికి ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకున్నారు, కొంతమంది రైతులు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారు. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులకు ప్రస్తుతానికి డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. మరి ఇందులో భాగంగా ఏంటంటే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు చాలామంది ఇంకా పీఎం కిసాన్ డబ్బులు పడలేదని చెప్పి చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. మరి పీఎం కిసాన్ డబ్బులు పడకుండా ఉండటానికి చాలా కారణాలు అయితే ఉన్నాయి. మరి పీఎం కిసాన్ డబ్బులు పడాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ పిఎం కిసాన్ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకోరో వారికి డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదు. మరొకసారి ఈరోజు స్పష్టం చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే మన ఏపీలో ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలంటే మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది అప్లై చేసుకోకుండా ఉన్నారు. మరి పిఎం కిసాన్ కింద రైతులందరికీ కూడా 3 విడతల్లో 6,000 రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 వస్తుంది. మొత్తం 20,000 అవుతుంది కదా. ఈ విధంగా రైతులకు ఇవ్వడానికి ప్లాన్ చేస్తారు. మరి ఈ ఏప్రిల్ 30న మొదలు పెట్టాలి, ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి రైతులకు అవకాశం ఇవ్వాలి అని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. మరి ఈ నెల 27వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. మరి ఈ నెల 27న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో తప్పకుండా నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ప్రకారం ఏంటంటే మనకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి డబ్బుల విడుదలలో భాగంగా మీకు తప్పకుండా ఈ డబ్బులు రావాలంటే రైతులు కొన్ని రూల్స్ ఫాలో అవ్వాలి. గతంలో మనకు చాలామంది అనర్హత ఉన్నా కూడా ఈ యొక్క rythu bharosa డబ్బులు పొందుతున్నారని, అంటే అన్నదాత సుఖీభవ అంటే గతంలో rythu bharosa కాబట్టి ఆ rythu bharosa పొందుతున్నారని ఆ rythu bharosa నుంచి తొలగించాలని నిర్ణయం తీసుకున్నారన్నమాట. కొంతమంది రైతులను గుర్తించడానికి ప్రత్యేకంగా వ్యవసాయ అధికారుల ద్వారా అంటే మనకు కొన్ని తీసుకొచ్చారు. అంటే గతంలో కూడా ఈ క్రాప్ ఉంది. మరి ఈ క్రాప్లో ఎవరైతే నమోదు చేసుకుని రైతులు ఉంటారో వారిని బోగస్ రైతుల కింద గుర్తించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకవేళ మీరు ఇప్పటి వరకు కూడా ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు నమోదు చేసుకోకుండా ఉంటే, అంటే ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు చేసుకోకుండా ఉంటే వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ క్రాప్ జాబితా అనేది rythu bharosa కేంద్రాల్లో ప్రదర్శిస్తూ ఉన్నారు. అందులో కనుక మీకు పేరు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ రాదండి, గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించింది. మళ్ళీ కూడా ఈ నెల 22వ తారీఖున ఫైనల్ జాబితా ఇస్తారు. మరి ఫైనల్ జాబితాలో కూడా మీ పేరు రాలేదనుకోండి, మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే ఈ క్రాప్లో మీ పేరు నమోదై ఉండాలి. మరి ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి చేసుకోండి. ఈ క్రాప్లో కనుక పేరు లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈ క్రాప్లో పేరు ఉండాలి, దీంతో పాటుగా మీరు ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలి, దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 6,500 వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఇంతకుమించి ఒక్క రూపాయి కూడా ఎక్కువ రాదు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 4,500 ఇస్తే కేంద్ర ప్రభుత్వం 20వ విడత 2,000 రూపాయలు ఇస్తుంది. మనకు 6,500 రూపాయలు ఒక్కొక్క రైతుకు వస్తాయి. ఒకవేళ గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులతో కలిపి ఇస్తారు, అంతేగాని మీకు గతంలో కనుక డబ్బులు పడింటే ఇప్పుడు కేవలం 6,500 రూపాయలు మాత్రమే మీకు రావడం అయితే జరుగుతుంది. మరి ఈ విధంగా నిర్ణయం తీసుకుని రైతులకు మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ సాయాన్ని అందించేందుకు రెడీగా ఉన్నాయి. మరి ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి మీరు ఇవన్నీ కూడా ఫాలో అవ్వండి. మరి నెల 30 నుంచి కూడా రైతులకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామంటున్నారు. కొత్త రైతులు ఎవరైనా ఉంటే పిఎం కిసాన్కి మాత్రం ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు కూడా పిఎం కిసాన్కి అప్లై చేసుకోవచ్చు అవకాశం ఉంది. మీరు నేరుగా మీ 1B xerox, Aadhaar card, phone number, ఈ మూడు బ్యాంక్ అకౌంట్, ఈ నాలుగు ఉంటే చాలు మీకు పిఎం కిసాన్కి మీరు rythu bharosa కేంద్రాల్లో కానీ లేకపోతే మీ సేవా కేంద్రాల్లో కానీ మీరు పిఎం కిసాన్కి అప్లై చేసుకుని ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుంటే మీకు పిఎం కిసాన్ ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే మీరు గతంలో rythu bharosa వస్తూ ఉంటే మళ్ళీ కూడా ఇప్పుడు మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీకు కంటిన్యూగా అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి. ఒకవేళ మీరు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొంది ఉంటే, గతంలో మీకు అన్నదాత అంటే rythu bharosa సాయం కనుక అందకుండా ఉంటే మీరు మళ్ళీ ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలి. అంతేగాని మళ్ళీ కూడా మీరు గతంలో అప్లై చేసుకుని ఉంటే మళ్ళీ కూడా ఇప్పుడు అంటే గతంలో rythu bharosa వస్తుంటే మళ్ళీ ఇక్కడ అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీరు ఈ విధంగా ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు ఏప్రిల్ చివరిలో కానీ మే మొదటి వారంలో కానీ మీకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి యొక్క డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు. తప్పకుండా మీకు సాయం చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. ప్రతి రైతుకు కూడా మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుంటామని ఇప్పటికే ప్రధాని మోదీ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ప్రకటించారు. కాబట్టి ఏప్రిల్ నుంచి కూడా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం కోసం మీరు ఎప్పటికప్పుడు ఎదురు చూడాల్సిన పని లేకుండా మీరు రెడీగా ఉన్నట్లయితే ఇవన్నీ కూడా చేసుకుని మన వీడియోలు చూసి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు ఈ డబ్బులు రావడం అనేది చాలా ఈజీగా అయిపోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ కానీ పిఎం కిసాన్ డబ్బులు రావాలంటే మీరు వెంటనే ఇలా చేయాల్సి ఉంటుంది. ఇలా చేసుకుని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి పథకం ద్వారా కూడా మీకు ఎప్పటికప్పుడు డబ్బులు వస్తుంటాయి. ఇవే కాకుండా మీకు ఇన్పుట్ సబ్సిడీ కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ యంత్రాలు కానీ, డ్రిప్ పరికరాల సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి మన శాసనమండలిలో వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు మేలైతే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందాలి. ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ కూడా మీరు మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని పొందొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ, ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడం కానీ ఇవన్నీ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. తప్పకుండా మీకు అప్డేట్స్ అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.